టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు ముగిసిన వారం రోజుల్లోనే టీమిండియా మరొక సిరీస్కు సిద్ధమైంది. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ కోసం భారత జట్టు జింబాబ్వేలను పర్యటించనుంది. ఈ పర్యటన ఈ నెల ఆరు నుంచి మొదలు కానుంది. హరారే వేదికగా ఆరు, ఏడు, పది, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మ్యాచ్లు జరగనున్నాయి. ఈ సిరీస్ కోసం భారత సెలెక్టర్లు సీనియర్లైన హార్దిక్, సూర్యకుమార్, పంత్, అక్షర్ పటేల్కు విశ్రాంతి కల్పించారు. రోహిలీ రోహిత్, కోహ్లీ, జడేజా రిటైర్మెంట్ ప్రకటించారు కాబట్టి వాళ్ళని పరిగణనలోకి తీసుకునే అవకాశం లేదు. సో ఇప్పుడు సీనియర్ల గైహాజర్లో శుభ్మన్ గిల్ టీమిండియా కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. వరల్డ్ కప్ ట్రావెలింగ్ రిజర్వ్ ప్లేయర్లోని రింకు సింగ్, ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్ ఈ సిరీస్కు ఎంపికయ్యారు. వరల్డ్ కప్ జట్టులోని సభ్యులు యశస్వి జైస్వాల్, శివం దుబే, సంజు శాంసన్ కూడా ఈ పర్యటనకు ఎంపికయ్యారనమాట. అయితే ఇక్కడ కనుక మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు మన జింబాబ్వేలో మన భారత జట్టు అక్కడ అక్కడికి ఇప్పటికే చేరుకుంది, ప్రాక్టీస్ మ్యాచెస్ కూడా ప్రారంభించింది. అయితే దీన్ని ఉచితంగా చూడాలి అంటే సోనీ లైవ్ యాప్లో, సోనీ లైవ్ ఛానల్లో చూడడం కుదురుతుందన్నమాట. దాన్ని బట్టి ప్రేక్షకులు ఈ మ్యాచెస్ని ఎంజాయ్ చేయొచ్చు.